హలో అండి, చికెన్ అయితే ఈ విధంగా ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. గ్రేవీ కూడా ఇష్టంగా తినేస్తారు, ఆ విధంగా ఉంటుందన్నమాట. ముందుగా ఒక కుక్కర్ తీసుకున్నాను నేను. కుక్కర్లో అయితే కర్రీ చాలా బాగా వస్తుంది, జ్యూసీ జ్యూసీగా. దీంట్లో అయితే మసాలా దినుసులు అన్నీ వేసేసాను. బండపువ్వు, బగారాకు, దాల్చిన చెక్క, లవంగాలు, సాజీరా ఇవన్నీ వేసేసాను. దీన్ని కొంచెం కలిపేసుకున్న తర్వాత ఇందులో మనము ఆనియన్ పేస్ట్ అయితే వేసుకోవాలి. నేను 4 ఆనియన్స్ తీసుకొని ఆ పేస్ట్ అయితే ఇందులో వేసేస్తున్నాను. దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఇది బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం ఇది ఫ్రై అవ్వాలి, అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసేస్తున్నాను. ఇది కూడా స్మెల్ రాకుండా, అంటే అల్లం ఎల్లిగడ్డ స్మెల్ రాకుండా ఫ్రై చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా ఈ కలర్ వచ్చిన తర్వాత ఒక్క టమాటానైతే తీసుకొని చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసుకొని ఈ విధంగా అయితే ఇందులో వేసి కలిపేసుకోవాలి. తర్వాత నేను హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. బాగా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో మనము పసుపు అయితే వేసేసి దీన్ని కూడా బాగా కలిపేసుకున్న తర్వాత మనము చికెన్ తీసుకున్నాం కదా, అదైతే మొత్తంగా ఇందులో వేసేయాలి. దీన్ని అయితే బాగా కలిపేసుకోవాలి. మనము గ్రేవీ ఉంది కదా, ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అదైతే మొత్తంగా దీనికి పట్టాలి. అలా కలిపేసుకున్న తర్వాత 2-3 నిమిషాలు అలాగే వదిలేయాలి. కర్రీ అనేది కొంచెం ఉడుకుతుంది, అంటే ముక్క గట్టి పడుతుంది. అప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మూత ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు మూత పెట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందులో సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. అలాగే కారం కూడా, ధనియా పౌడర్, గరం మసాలా ఇవన్నీ వేసేసుకోవాలి. నేను ఏదైనా చూసుకొని వేసుకుంటున్నాను, ఎక్కువ వేసుకోవట్లేదు. తినేవాళ్ళు తినని వాళ్ళు కూడా ఉంటారు కదా, సో మన ఇంట్లో వాళ్ళని బట్టి మనం కూడా వేసుకుంటే బెటరు. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి దీన్ని. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకున్నామా. దీని మీద ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు కుక్కర్ మూతకి రబ్బర్ ఉంటుంది కదా, ఆ రబ్బర్ని తీసేసి దీనికైతే మూత పెట్టేయాలి. తర్వాత కర్రీ అనేది ఉడికిపోతుంది. ఇందులో కొన్ని వాటర్ యాడ్ కూడా చేసేసుకున్నాను. తర్వాత మళ్ళీ ఒక 2 నిమిషాలు అలాగే మూత పెడితే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇందులో మనం కొత్తిమీర వేసుకొని కర్రీ అనేది ఆఫ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా అండ్ జ్యూసీగా కూడా ఉంటుంది ఈ విధంగా చేసుకుంటే. Thank you for watching.